చంచలమ్మ తీర్పు కోసం అయితే పంచాయతీ దగ్గర అక్కడ కుర్చీ వేసి అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో చంచలమ్మ తన కోడలతో కలిసి సింధూరాన్ని తీసుకుని వస్తుంది. ఇక చంచలమ్మ ఆ కుర్చీలో కూర్చుంటుంది. సింధూరాన్ని కూడా తన పక్కనే నిల్చోబెట్టుకొని ఇలా అందరితో ఇలా చెప్తూ ఉంటుంది. ఈ రోజు నుండి నాతో పాటు నా కోడలు సింధూర కూడా నాతో సమానం, నా ఆస్తి వారసురాలని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది అని చెప్పి చంచలమ్మ సింధూరాన్ని తన వారసురాలుగా అందరికీ పరిచయం చేస్తుంది. అది విని అందరూ అయితే అలా గుసగుసలాడుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో చంచలమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది. ఈరోజు తీర్పు నేను కాదు, నా కోడలు సింధూరానే చెప్తుంది. ఈరోజు తీర్పు ఎలాగైనా సరే నా కోడలు సింధూరానే తేల్చే తేల్చేస్తుంది అని చెప్పి అంటుంది. ఇక వాళ్ళైతే వాళ్ళ సమస్యను చెప్తారు. అమ్మ ఇదిగో అమ్మ, ఈయన తన కూతురికి పెళ్లి చేశాడు. పెళ్లి చేయగానే తన భర్త చనిపోయాడు. ఇక వాళ్ళ కూతురికైతే ఆయన రెండో పెళ్లి చేయాలనుకుంటున్నాడు. కానీ వాళ్ళ అత్తమామలు మాత్రం రెండో పెళ్లి చేయడానికి వీల్లేదు అని వాళ్ళు ఒప్పుకోవటం లేదు అని అంటారు. ఇప్పుడు తీర్పు మీరే చెప్పండి అమ్మా అని చెప్పి అంటే చ ఇంతలో సింధూర అయితే ఇలా అంటూ ఉంటుంది. నీ పెళ్లి విషయంలో నిర్ణయం నీదే. నువ్వు పెళ్లి చేసుకోవాలా వద్దా అన్నది కూడా నువ్వే నిర్ణయించుకోవాలి. నువ్వు నీ పెళ్ళి నీ జీవితం గురించి నీ అత్తమామలు కానీ మీ అమ్మ నాన్నలు కానీ ఆఖరికి ఆ దేవుడైనా సరే నిర్ణయించడానికి వీల్లేదు. నీ జీవితం నీ ఇష్టం అని చెప్పి సింధూర ఆ అమ్మాయితో అంటుంది. అది విని చంచలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thanks for watching friends, please subscribe.